मेरे चलो सरोके सरोके हां दोहा रामचंद्र कीसरी दोहा दोहा रामचंद्र कीसरी दोहा दोहा रामचंद्र कीसरी दोहा టంగుటూరి ప్రకాశం పంతులు గారి నూట యాభై రెండవ జయంతోత్సవాల్ని మన పాలకొల్లు గాంధీ బొమ్మల సెంటర్లో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులతోటి అదేవిధంగా బ్రాహ్మణ సమాఖ్య నాయకులతోటి కలిసి ఈరోజు ఆ జయంతోత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించినందుకు మరి ఒక స్ఫూర్తిగా ప్రకాశం పంతులు గారు ఎందుకంటే ఈరోజు ఈ యొక్క దేశం ఇంత స్వేచ్ఛగా ఇంత స్వతంత్రాన్ని మనం పొందుతున్నామని అంటే ఎందరో మహానుభావులు వాళ్ళ త్యాగ ఫలం ఈరోజు భారతదేశానికి స్వతంత్రం అటువంటి స్వతంత్రాన్ని అందించినటువంటి త్యాగ ధనుల్లో ప్రప్రథముడిగా టంగుటూరి ప్రకాశం గారిని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆయన ఆ రోజు స్వతంత్రోద్యమంలో మేము కూడా చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటున్నప్పుడు కూడా ఒక రియల్ హీరోగా ఆయన చూసేవాళ్ళం ఎందుకంటే ఆయన్ని బ్రిటిష్ వారు కాలుస్తామని అంటే కాల్చుకోండి మరి రొమ్ము చూపించినటువంటి మరి వ్యక్తి ఆ రోజు తంగుటూరి ప్రకాశం బొద్దులు అంటే ఏదైతే ఒక సుభాష్ చంద్రబోసు ఒక భగత్ సింగ్ ఒక అల్లూరి సీతారామరాజుని ఏ రకంగా అయితే మన యువత అభిమానిస్తామో ఆ కావలోనే టొంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆయన కూడా ఈ దేశానికి స్వంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉమ్మడి తెలుగు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన సేవలను మనందరం కూడా ఉపయోగించుకున్నాం ఆ యొక్క ప్రకాశం పంతులు గారు చేసిన సేవల్ని మనం గుర్తించుకుని ఏదైతే ఒక జిల్లాకు ప్రకాశం జిల్లా నామకరణం చేయడం కానీ ఏదైతే ఆయన మరి కృష్ణా కృష్ణా నది మీద ఆ బ్యారేజ్ ఏదైతే నిర్మాణం చేసుకున్నామో దానికి ప్రకాశం బ్యారేజీగా మనం పేరు తీసుకోవడం కానీ అంటే ఇట్లా ఆ ప్రకాశం పంతులు గారి యొక్క త్యాగం కానివ్వండి అందులో పర్టికులర్గా దాతృత్వం ఎందుకంటే ఆయనకి వేల కోట్ల రూపాయల ఆస్తులు ఆ రోజుల్లో ఉంటే అవన్నీ కూడా ఈ దేశం కోసం ఈ స్వతంత్రం కోసం ఈ భరత మాత కోసం త్యాగం చేసినటువంటి ఆ త్యాగధనుడు అత భవిష్యత్తు తరాల వారికి భావి తరాల వారు కూడా ఆ యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు గారిని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందుకే ఈరోజు తెలుగుదేశం జనసేన ఎన్డీఏ ప్రభుత్వం కూడా టంగుటూరి ప్రకాశం పంతులు గారి జయంతిని మరి వేళ ప్రభుత్వ పరంగా కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం